Welcome to Srinivasa agriculture land. ఇదంతా విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు. ఈ నక్షా రోడ్డును ఆనుకొని మనకు వన్ ఎకర్ agriculture land అయితే అమ్మకానికి వచ్చింది. ఇక్కడ కడి ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి ఇదే స్ట్రైట్ వరం అన్నట్టుగా. రైట్ సైడ్ వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో రోడ్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అంతా రోడ్ ఫేసింగ్ దాదాపుగా చాలా ఉంటుంది. మనకు ఇక్కడ వన్ ఎకర్ కావాలన్నా వన్ అండ్ హాఫ్ ఎకర్ కావాలన్నా ఇస్తారు. రైతుకు వచ్చేసి ఇక్కడ ఇరవై ఎకరాల వరకు ఉంటుంది. రెడ్డిస్ ప్రాపర్టీస్ ఇది. ఇందులో నుంచి మనకు వన్ అన్న వన్ అండ్ హాఫ్ అన్న కావాలంటే ఇస్తారు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. నాలుగు మూలలు స్క్వేర్ చేసి ఇస్తాడు మనకు. ఇక్కడ ఇందులో బోర్ అయితే లేదు ప్రజెంట్ అయితే. మనం బోర్ ఎక్కడ వేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. చుట్టుపక్కలంతా కల్టివేషన్ ల్యాండే ఉంటుంది. మనకు ఫ్రంట్ భాగం కడిలో అవుపిస్తున్నాయి కదా, ఆ కడిల బ్యాక్ సైడ్ కూడా మనకు కావాలి అనుకుంటే ఇంకొక వన్ ఎకర్ కూడా ఇయ్యనికి రైతులు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ టూ ఎకర్స్ త్రీ ఎకర్స్ దాకా అవుతుంది తీసుకుంటే. ఇది వచ్చేసి జనగామ జిల్లా బచ్చన్నపేట మండల్ మండల కేంద్రానికి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. Telangana digital passbook all title క్లియర్లో ఉంది. లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఏమైతే లేవు ప్రజెంట్ అయితే. ఆల్ టైటిల్ క్లియర్లోనే ఉంది. బ్యాక్ సైడ్ రైతుల వాళ్ళకి వెళ్ళడానికి ఇది పానాజీ రోడ్ లాంటిది అన్నట్టు. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.